అరే వద్దురా అంటే రీల్స్ పంపిస్తావు, రీల్స్ కాదురా పంపేది. నీకు దమ్ముంటే ఫోన్పేలో డబ్బులు పంపి.
అక్క, ఇంగ్లీష్ టీచర్కి ఫీజు కట్టాలి, డబ్బులు ఇవ్వు అక్క.
రే, అదే మాట ఇంగ్లీష్లో చెప్పరా, ఇస్తాను.
టీచర్, నేను రేపటి నుంచి క్లాస్కి రావట్లేదు.
అమ్మా, మూడింట్లోని బాంబులున్నాయమ్మా.
నిజమే, పోలీసులకి ఇచ్చేద్దాం పదండి.
అక్క, మధ్యతో అవ్వాలో మూడిట్లో ఒకటి మన చేతిలో పేలిపోతే?
అప్పుడు పోలీసులకి రెండే దొరికాయని చెప్దాంరా.
ఆ?
ఏం చేస్తున్నావే?
నేను చిన్నప్పటి నుంచి గాంధీ గారి కోసం విన్నాను గాని అతన్ని ఎప్పుడు చూడలేదండి. ఈ నోటు మీద ఉన్న నెంబర్ అతందే అనుకుంటా. ఆయనకి ఫోన్ చేసి మన ఇంటికి పిలుస్తున్నాను.
ఆ?
చెల్లి.
ఒరే అన్నయ్య, నీకు బండి రాదు, బావ బండి తీసుకెళ్ళదని చెప్పానా? ఇండికేటర్ ఇరిపేశావా?
చెల్లి, ఇది ఒక్కటే మిగిలింది.